Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో చూస్తున్న వాళ్ళకైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులు ఉంటే 6016 రూపాయలు విడుదల చేస్తామని గతంలో వచ్చేసి మనకైతే కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నేతలు అయితే చెప్పారు కదా, అధికారంలో వస్తే మేము చేస్తామని. ఇప్పటికే దాదాపు 2 సంవత్సరాలు అయితే వచ్చేసింది. అయినా సరే ఆసరా చేయూత పథకం ఎందుకు ప్రారంభించట్లేదు? ఒకవేళ ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోన ఎవరైతే ప్రజెంట్ ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం గురించి ఇప్పటికే చాలామంది అయితే ఎదురైతే చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో గతంలో చూసుకున్న విధంగా చూసుకుంటే మనకైతే చేయూత పథకం అనేది గతంలో అయితే లేదు, ఆసరా పెన్షన్ ఒకటే ఉంది. సో దాని కింద 3000 రూపాయలు, అలాగే 2000 రూపాయలు, 4000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందంటగా. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా కొత్త పెన్షన్ ఏదైతే ఉందో దీని కింద వచ్చేసి రావాల్సిన డబ్బులు ఎవరికైతే ఉన్నాయో ఆసరా చేయూత పథకం ఆ డబ్బులు వచ్చేసి విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే 2,84,000 మంది దాకా ఉన్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే ప్రజెంట్ ఈ నెల నుంచి వచ్చేసి అందరికీ డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు వస్తున్నాయంటే వాళ్ళకి గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా డబ్బులు అయితే విడుదల అయితే చేస్తున్నారు. ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో మీరు కూడా అప్లై అయితే చేసుకుంటే ఈ జూలై నెలలో అయిపోయిన తర్వాత వచ్చే నెల నుంచి కూడా మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. అంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళు కూడా వచ్చే నెల నుంచి అయితే వస్తాయి. ఎందుకంటే దాదాపు 5 లక్షల అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగిందట. వాటి అన్నింటినీ చెక్ చేస్తూ మనకైతే నెల సమయం పట్టేస్తుంది. కాబట్టి కొంచెం ఎదురు చూస్తే మీకు కూడా వచ్చే నెల నుంచి అందరికీ డబ్బులు విడుదల చేస్తున్నట్టు అధికారులు అనేది మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.